నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఎదవలకు తప్పు చేశామనే పశ్చాత్తాపం లేకుండా చేసిన తప్పుకు ఇంకో శిక్ష ఎలాగో పడుతుంది కాబట్టి ఇంకో తప్పు చేద్దాం అనే ఎదవలు ఎక్కువైపోయినరు. అలాంటి ఒక ఎదవ మన తెలంగాణలోనే ఉన్నాడు. ఎందుకక్క అన్నిసార్లు అంటున్నామంటే నిజంగా ఇవి మన చట్టాల్లో లొసుగులు అనుకోవాలా? ఇలాంటి నీచులను సమాజంలో తిరగడానికి బెయిల్ల రూపంలో బయటకు వస్తున్నారు కాబట్టి ఆ దారుణం అనుకోవాలా నాకు తెలియదు. కానీ నేను ఇలానే వార్తల కోసం చూస్తున్న టైంలో నమస్తే తెలంగాణలో ఒక ఆర్టికల్ చదివా. మన తెలంగాణకు సంబంధించింది, మెదక్కు సంబంధించి. చూసిన తర్వాత ఆక్రోశం, ఆవేశం, కోపం, ఏంటి మన చట్టాలు, దాంట్లో లొసుగులను చూసుకొని ఇలాంటి చెత్త మృగాలు పుట్టుకొస్తుంటే అడ్డుకోలేకపోతున్నాం ఏంటని బాధ అనిపించింది. ఇంతకు ఏంటి అనేది తెలుసుకోవాలనుకుంటున్నారా? ఒకడు తప్పు చేశాడు, వాడికి జీవిత ఖైదు పట్టం ఖాయమని తెలిసిపోయింది. ఇక బెయిల్ మీద బయట ఉన్నాడు, రెండు రోజుల్లో జైలుకి వెళ్లాల్సి వస్తుందని తెలిసింది. ఇక ఎట్లాగో చేసిన తప్పుకు జై జీవిత ఖైదు వేస్తారు, ఇక పోయినాక అదే. ఇప్పుడు నేను ఇంకో తప్పు చేయడం వల్ల నాకేమైనా కొత్తగా వచ్చే శిక్ష ఉందా? అదే జీవిత ఖైదు కదా, పోయేదే ఉందిలే అనుకున్నాడు. అనుకొని తప్పు చేసిన ఆ నేరస్తుడు బరి తెగించి ఒక అమ్మాయిని అత్యాచారం చేసిండు. మీరు వింటుంది నిజం. ఇది మన నిజామాబాద్లో జరిగింది. నిజామాబాద్ జిల్లా వర్ని మండలం సేవాలాల్ తండాకు చెందిన ఫకీర్ నాయక్ సంగారెడ్డి జిల్లా అంబోజిగూడలో నివాసం ఉంటున్నాడు. గతంలో మెదక్లో ఓ మహిళను అత్యాచారం చేసి చంపేశాడు. దీంతో పాటు ఫకీర్ నాయక్ పై మరో ఏడు కేసులున్నాయి. ఇందులో అత్యాచారం కేసు విచారణ ఇటీవల ముగిసింది. అక్టోబర్ పదమూడవ తేదీన తీర్పు రిజర్వ్ చేశారు. అందులో తనకు ఎలాగో జీవిత ఖైదు పట్టం ఖాయమని తెలిసిపోయింది. దాంతో ఇంకో తప్పు చేస్తే ఏంటి అనుకున్నాడు. అక్టోబర్ పదవ తేదీన మెదక్లో కూలీల అడ్డా దగ్గర పని కోసం ఎదురు చూస్తున్న మెదక్ జిల్లా కొల్చారం మండలానికి చెందిన గిరిజన మహిళపై కన్నేశాడు. పని ఉందని మాయమాటలు చెప్పి ఆమెను బస్సులో ఏడుపాయల కమాన్ దగ్గరికి తీసుకొచ్చాడు. అక్కడ ఓ నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లి తన కోరిక తీర్చాలని బలవంతం చేశాడు. అందుకు ఆ మహిళ నిరాకరించడంతో ఆమెను ఓ చెట్టుకు కట్టేసి వివస్త్రను చేసి అత్యాచారం చేశాడు. అనంతరం కర్ర రాయితో ఆమెను కొట్టాడు. మహిళ చనిపోయిందని భావించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శనివారం ఉదయం అపస్మారక స్థితిలో పడి ఉన్న మహిళను గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. అనంతరం బాధిత మహిళను ఆసుపత్రికి తరలించారు. కానీ ఆమె పరిస్థితి విషమించడంతో చనిపోయింది. దీంతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఆ చుట్టుపక్కల ఉన్న సీసీటీవీ కెమెరా ఫుటేజ్ ని జల్లెడ పట్టారు. ఈ క్రమంలో మెదక్ బస్టాండ్ సమీపంలో ఓ వైన్ షాప్ వద్ద పాత నేరస్తుడు ఫకీర్ నాయక్ ని పోలీసులు గుర్తించారు. అనుమానంతో మంగళవారం అతన్ని అదుపులోకి తీసుకుని విచారించగా నేరాన్ని ఒప్పుకున్నాడు. పాత కేసులో ఎలాగో శిక్ష పడుతుందని తెలిసాకే ఈ అఘాయిత్యానికి ఒడికట్టానని ఫకీర్ ఒప్పుకున్నాడు.
గతంలోనే ఒక ఆడపిల్లను అత్యాచారం చేసి చంపిండు. గదిగాక ఏడు కేసులు ఉన్నాయి. ఇలాంటి మృగాలు చట్టంలోని లొసుకులతో సమాజంలో తిరుగుతున్నారు. చేసిన పనికి పశ్చాత్తాపం లేకుండా, ఛీ నా బతుకెందుకని ఎందులోనైనా దూకి సావకుండా, ఎట్లాగో జైల్లో జీవితకాలం మూడు పూట్లు మేపుతారు కాబట్టి ఇంకో తప్పు చేసిపోతే ఏందని ఇంకో ఆడపిల్లని చెరిచి ప్రాణం పోవడానికి కారణమైండు. ఇప్పుడు చెప్పండి, మన చట్టాలు అసలు మనల్ని రక్షించడానికి ఉన్నాయా, ఇలాంటి నేరస్తుల్ని పెంచి పోషించడానికి ఉన్నాయా? నాకైతే అర్థం కావట్లేదు. ఓ ఆడపిల్లగా బాధతో చెప్తున్నా, ఓ ఆడపిల్లని అత్యాచారం చేసి చంపిన దుర్మార్గుణ్ణి బెయిల్ మీద బయటికి ఎలా పంపిస్తారు? పంపిస్తే వాడేమైనా పశ్చాత్తాపం చెందుతున్నాడా? పడే శిక్ష ఏంటో తెలుసుకుంటున్నాడు, హ్యాపీగా ఇంకో అత్యాచారం చేస్తున్నాడు. ఇలాంటి వాళ్ళ తరపున వాదించే లాయర్లను ఏమనాలి? మీరు న్యాయం కోసం ధర్మం కోసం కదా లా నేర్చుకుంది, కానీ ఇలాంటి దుర్మార్గులకు బెయిల్ ఎలా ఇప్పిస్తున్నారు? రేపు వాడు నీ కూతుర్నే ఇలా చేస్తే ఊరుకుంటారా? నిజంగా వీడికి ఉరి శిక్ష చేసి ఎమ్మటే అమలు చేయాలి, నడు రోడ్డు మీద చెప్పులతో కొట్టుకుంటూ చంపేయాలి. అంత కోపం బాధ వస్తోంది. తప్పు చేశామని పశ్చాత్తాపం లేకుండా ఆడపిల్లలు అంటే కోరికలు తీర్చే వస్తువులుగా భావించే ఏ ఎదవలు ఈ భూమి మీద బ్రతికే హక్కు లేదు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నామండి, R voice R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు నిజాలను నిర్భయంగా చెప్పడానికి మాకు కొత్త ఉత్సాహాన్ని అందించినట్టు అవుతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కంటెంట్ ప్రతి కంటెంట్ని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ అన్నీ వైరల్గా మారుతూ ఉంటాయి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.